కోనసీమ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతిబింబమైన జగ్గన్నతోట ప్రభల తీర్థాన్ని ఏపీ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా నిర్ణయించింది. cm chandrababu ప్రకటనతో అంబేద్కర్ కోనసీమ జిల్లా అధికారులు ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం మొసలపల్లి శివారు జగ్గన్నతోటలో జరిగే ప్రభల తీర్థానికి ఐదు శతాబ్దాల చరిత్ర ఉంది. జాతీయ గుర్తింపు పొందింది. ప్రభల తీర్థం నిర్వహించే ప్రాంతంలో గుడి గోపురాలు లేకుండానే కౌశిక నదిని ఆనుకొని ఉన్న కొబ్బరి తోటలోనే ఈ పండుగ జరగడం మరో ప్రత్యేకతగా నిలుస్తోంది. ప్రభల తీర్థం జరిగే ప్రాంతం చుట్టూ ఉన్న రెండు నియోజకవర్గాల పరిధిలోని మూడు మండలాలకు చెందిన పదకొండు ప్రభలు జగన్న తోటకు చేరుకుంటాయి. ఇక్కడ జరిగే ప్రభల తీర్థం లోక కళ్యాణార్థమని భక్తులు నమ్మకంగా స్థానికులు చెబుతుంటారు. ఇక ప్రతి ఏడాది కనుమ పండుగ రోజున జగ్గన్నతోటలో జరిగే ప్రభల తీర్థం ఏపీలోని అతిపెద్ద సంప్రదాయ పండుగలలో ఒకటిగా గుర్తింపు పొందిందన్నారు cm chandrababu. సుమారు నాలుగు వందల ఏళ్లుగా కొనసాగుతున్న జగ్గన్నతోట ప్రభల తీర్థం తరతరాలుగా ప్రజల విశ్వాసానికి, సాంస్కృతిక వారసత్వానికి ప్రతీకగా నిలుస్తోందని చెప్పారు. ఈ ప్రాచీన పండుగకు మరింత గుర్తింపు కల్పించడంతో పాటు సంప్రదాయాలను కాపాడే ఉద్దేశంతో జగ్గన్నతోట ప్రభల తీర్థాన్ని రాష్ట్ర పండుగగా నిర్వహించేందుకు కేబినెట్లో నిర్ణయం తీసుకున్నామన్నారు cm chandrababu. ప్రభల తీర్థం పండుగను అధికారికంగా రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తూ అవసరమైన ఏర్పాట్లు ప్రభుత్వమే చేపడుతుందని తెలిపారు. ప్రభుత్వ నిర్ణయంపై స్థానిక ప్రజలు, భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.